ఆహ్వానం పలుకుతుంది. ఈనాటి సన్మానం సన్మానం నిర్వహిస్తారు. మన ఎమ్మెల్సీ గారు, పోలీసు కమిషనర్ గారు, కొత్త రవీంద్రనాథ్ గారు,
ఎంపీటీసీలు, సర్పంచులు, సొసైటీ అధ్యక్షులు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. మూడు మండలాల నుంచి
కార్యకర్తలందరికీ కూడా స్వాగతం చెప్తూ, అలాగే ఇతర పార్టీ నుంచి వచ్చే వాళ్ళకి కూడా స్వాగతం చెప్తూ, ఈ రోజు మన పెద్దలు మన తిరుమల
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతిభ ఉన్న వాళ్ళని గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. అందులో
మన ప్రజలు అర్హులైన అందరికీ కూడా స్థలాలు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు.
గుర్తించి మనం ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే.
స్వాగతం పలుకుతూ మనమంతా కుటుంబ సభ్యుల్లాగా కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి చేయూతగా నిలబడి మనం సహకరించి ఆయన చేసే పనులు, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి పార్టీ, ప్రాంతం, కులం, మతం తేడా లేకుండా చేస్తున్న విధానాన్ని చూసి నేను వస్తున్న మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే.
ఇంజనీర్ భవానీ ఆర్మీ సందీప్, పార్వతి మైక్, పసుపు నాగేశ్వరరావు, మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో కూడా ఇరవై మంది ఈరోజు జాయిన్ అవుతున్నారు. తణుకు టౌన్ నుంచి మానేపల్లి శేఖర్ గారి ఆధ్వర్యంలో లేడీస్ అండ్ ఒక్కసారి కొంచెం అవకాశం ఉంది. హలో బ్రహ్మానందం గారు, గోపాలకృష్ణ గారు, హరి గారు, మోహని గారు, యాదవ్ గారు, చిట్టి గారు, దుర్గ గారు, భవానీ గారు, రమణ గారు, శ్యామల గారు, రమాదేవి గారు, సుశీల్ గారు, బాల గారు, సుజాత్ గారు, సత్యవతి గారు, నాగమ్మ, మంగమ్మ గారు, లక్ష్మి గారు, స్వాతి గారు, అంజలి గారు, ముత్యాల గారు, నాగలక్ష్మి గారు, సాయిలక్ష్మి గారు, నిర్మల గారు, శ్రీ లక్ష్మి గారు, పి లక్ష్మి గారు, భాగ్యలక్ష్మి గారు, లావణ్య గారు, సర్వారాణి గారు, ఆదిలక్ష్మి గారు, వీళ్ళంతా కూడా ముప్పై వాడు సువార్తమ్మ గారి ద్వారా వచ్చారు.
అంటే లేడీస్ వెల్లకుర్తి ప్రసాద్ గారు, కడియాల సాయి గారు, కడియాల శ్రావణ్ గారు, వడ్డీ అంతా కూడా గ్రూప్ ఫోటో దిగండి.
మండల సత్యబాబు, మండల ఉపల్ రాజేష్, నక్క సత్యనారాయణ, సూర్యమోహన్ మన్మూర్తి, Bodapati Prasad, Kundu Rangarao, T Srinivas Prasad, Aisetti Balaji, P Satish, P Suresh, C S Babu, Y Nagarjuna, Malla Valluri Lalitha Shankarrao, G Nageswararao, Arjun Reddy, Ananthalakshmi, C S Satyanarayana, Praveen, Venkateswararao, Venkateswararao, Moses Prasad, Nani, Pandu, Rajeswari, Ramarao.
President అయిన షేక్ బాజీ గారి ఆధ్వర్యంలో తణుకులో మైనార్టీలు అందరూ కూడా జాయిన్ అవుతున్నారు. షేక్ అలీ గారు, మహమ్మద్ అబ్దుల్ సలారీ గారు, షేక్ మస్తాన్ గారు, షేక్ ఇస్మాయిల్ గారు, షేక్ సర్దార్ గారు, షేక్ మీరావలి గారు, షేక్ ఇబ్రాహిం గారు, షేక్ యూని ఖాన్, షేక్ జహాంగీర్ గారు, షేక్ బాషా, మహమ్మద్ రహీం గారు, షేక్ అహ్మద్ గారు, మహమ్మద్ షాజహాన్, షేక్ అబ్దుల్లా గారు, శీలబోయి గోవిందరాజు గారు, తాడిగొట్ట శ్రీనివాస్ గారు, తాడిగొట్ట కృష్ణ గారు, ఐదు సోమరాజు గారు రావడం శుభసూచకంగా భావిస్తున్నాం. మీరు మీరు జాయిన్ రండి.
ఒకే మాట మీద ఎక్కడా కూడా ఇంత అవినీతికి తావు లేకుండా, ఏ ఒక్కరిలో కూడా కమిషన్ లేకుండా ఆ రోజు జన్మ జన్మభూమి కమిటీలను ఇష్టారాజ్యంగా దోచుకున్నారు. దాచుకో, దోచుకో, పంచుకో. ఎన్ని స్టేజ్ మీద బతుకుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు. ఇవాళ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో నా నియోజకవర్గంలో కాదు రాష్ట్రంలో నాలుగు లక్షల చిల్లర కోట్లు ఇవాళ ప్రజలకి లబ్ధి అయితే ఏదైతే చేకూరింది. నా నియోజకవర్గంలోనే గతంలో ఏడు వందల కోట్లు కూడా ఏడు వందల కోట్లు కూడా ఇవ్వలేదు. మూడు వేల కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి వచ్చినాయి అంటే సంక్షేమం అభివృద్ధి ఒక్కసారి మీరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత తినేశారు, ఎంత దోచుకున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి రూపాయి తినకుండా బటన్ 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 నొక్కుతున్నాడు. పేదరికం తగ్గింది, జీడిపి రేటు పెరిగింది, వ్యవసాయం గ్రోత్ పెరిగింది. మూడు పాయింట్ మూడు ఉంటే వ్యవసాయ వ్యవసాయం పదకొండు పాయింట్ సెవెన్కి వెళ్ళింది. ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ అంటారు. చంద్రబాబు నాయుడు టైంలో మూడు పాయింట్ ఐదు ఇండస్ట్రీస్ ఇవాళ పదకొండు పాయింట్ పదిలో ఉంది. అన్ని రంగాల్లోనూ దూసుకుపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మనం చెప్పుకోవటం తక్కువ, మన ఛానల్స్ లేవు, పేపర్లు లేవు. వాళ్ళు ఏమి చేయకపోయినా సరే బొమ్మ చూపించేసేవారు, సినిమా బొమ్మ. అంచేత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతున్నాడు? జగనే ఎందుకు కావాలి, మీ ఇంటికి లబ్ధి వస్తేనే నాకు ఓటేయండి, మీ ఊరికి లబ్ధి జరుగుతేనే నాకు ఓటేయండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఒకటే ఒకటి, తారు రోడ్లు. రోడ్లు కూడా మన నియోజకవర్గం.
అన్ని రోడ్లు నేను రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేశాను. చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాలు ఒక రోడ్డు పోయలేదు. మళ్ళీ ఇప్పుడు మనం రోడ్లు పోసేస్తున్నాం. అన్ని టూ మంత్స్ లో అన్ని రోడ్లు ఆరు రోడ్లు కంప్లీట్ చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేశారు. గర్వంగా మన కార్యకర్తల నాయకులు ఇలా కాళ్ళు ఎగరించి చెప్పొచ్చు, మన రోడ్లు రోడ్లని ఏడుస్తున్నారు, ఆ రోడ్లు కూడా వేసేస్తున్నాం. ఆ ప్రతిపక్షాలు రోడ్ల గురించి ఏమీ లేదు. ఈ ఇంటికి ఏం చేయలేదంటే చెప్పడం లేదు, ఈ రైతుకి ఏం చేయలేదని చెప్పడానికి లేదు, ఈ కార్యకర్తలకు ఏం చేయలేదని చెప్పడానికి లేదు. రోడ్లు వేయి రోడ్లు వేయండి. ఆ దత్తుల్లో మనం పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం ఇక్కడ. ఆ రోజు వెళ్ళి అత్తుల్లో ఎంతో ఇప్పుడు దత్తపుత్రుల్లో వాళ్ళ క్యాండిడేట్ ఉన్నాడు, తెలుగుదేశం క్యాండిడేట్ ఉన్నాడు, ఎవరు మొత్తం తెలియదు, కొట్టు సత్తున్నారు. మనం ఇక్కడ పెద్ద కార్యక్రమం పెట్టుకుంటే అత్తుల్లో వాళ్ళే పైపు పక్కన కొట్టి నీళ్లు రోడ్డు వదిలేసేసి అక్కడ ఏదో రోడ్డు లేదని ఆ రోడ్డు కూడా డబల్ రోడ్డు చేసేస్తున్నాం. ఇరవై రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు ఎలా వేస్తున్నారో చూడండి. మొత్తం ముప్పై రోడ్లు యాభై రోడ్డు వేస్తున్నాం. రేపు ముద్దాపురం రోడ్డు, రేపు అది మన ఇక్కడ ముద్దాపురం రోడ్డు అన్ని.